హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. అందరికీ అయితే హ్యాపీ సండే అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? ఈరోజు సండే కాదు, సండే స్పెషల్ ఏంటంటే మనకు అనిల్ గారు రాత్రి అంత ఎత్తున అయితే కూరగాయలు అయితే తీసుకొచ్చారనమాట. అంటే తను లేడండి, కారుకి వెళ్ళిపోయాడు. బీరకాయలు అంటే ఎక్కువ రోజులు ఉంటే ముదిరిపోతాయి అనమాట. అందుకని బీరకాయ పచ్చాన పప్పు కూర అయితే వండాను అనమాట. వండిన తర్వాత మరి తొక్కుల్ని ఏం చేద్దాం, పడేసేద్దాం అనుకున్న టైంలో తొక్కులు అనేది చాలా విలువైనవి, అందులో చాలా పోషకాలు ఉంటాయి అని చెప్పని అంటారు. అంటమే కాదు, నిజమేలండి. కాకపోతే చాలామంది ఇంతవరకు వెనకటి రోజుల్లో తొక్కులు కానీ ఏమన్నా ఉంటాయి కదా, అలాంటివి పడేయకోకుండా చక్కగా వినియోగించుకునేవాళ్ళు అనమాట. అలాగే నేను కూడా పాతకాలం పద్ధతిలో లాగా చక్కగా అయితే బీరకాయలు, టమాటా, పచ్చిమిరకాయలతో పచ్చడి అయితే చేద్దామని చెప్పానని వీటిని నేను పడేయకోకుండా నేను చేసే పచ్చడి నేను మీకు చూపించాలని చెప్పానని అయితే నేనైతే సండే స్పెషల్గా కాదు, సండే స్పెషల్గా మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మీలో బీరకాయ తొక్కులతో ఎంతమంది పచ్చడి చేసుకుంటారని మీకు తెలుసో తెలీదు, నాకైతే తెలియదు. ఒకవేళ మీ ఇంట్లో ఎవరైనా చేసినా, మీరు ఎప్పుడైనా తిన్నా, అసలు చేస్తారనే ఒక అవగాహన మీకున్నా నాకైతే కామెంట్ అయితే పెట్టండి. సండే కదండి, పిల్లలు అయితే చర్చికి రెడీ అవుతున్నారు. పిల్లల్ని మీకు ఒకసారి చూపిస్తా ఉండండి. వాళ్ళు వెళ్ళొచ్చిన తర్వాత వాళ్ళకి అంటే ఈలోపు నేను పచ్చడి అంతా చేసేయాలి కదా, ఎలా ఉంది ఏందనేది మన అమ్మాయిలు జడ్జిమెంట్ ఇచ్చేసేస్తారు. వాళ్ళ సంగతి మీకు తెలిసిందే కదా, వాళ్ళ మాటల్లోనే విందాం. ప్రస్తుతానికైతే వాళ్ళు నేను రెడీ చేస్తున్నానండి, మీకు చూపుతాను ఉండండి. కూర వండేసాను అన్నాను కదా, బీరకాయ పచ్చి అన్నపప్పు అనమాట. ఒకసారి అది కూడా చూపుతాను ఉండండి. ఇదిగోండి, అన్నం కూర అయితే రెడీ అయిపోయింది అనమాట. సండే కదండి, ఈరోజు నేను టిఫిన్కి నానబోయలేదు, మర్చిపోయానండి. అంటే పని అవ్వట్లేదు, అందువల్ల నేను నానబోయలేదు. పిల్లలకి మధ్యాహ్నం డేసర్ అట్లు అంటారు కదా, బెల్లం అట్లు, వాటికి నానబోయచ్చులని ఇడ్లీకి కానీ అట్టుగా నానబోలేదు.
నాన్న కూర కూడా చూడు.
ఇది బీరకాయ పచ్చి శనగపప్పు అండి. ఇలా వండుకుంటారని మరి మీకు తెలుసో తెలీదో, మేమైతే వండుకుంటాం. ఇలా వండిన అదే ఇలా తీసేసిన బీరకాయ తొక్కలు ఏవైతే ఉన్నాయో మనం పచ్చడి చేయడానికైతే అట్టు పెట్టామన్నమాట.
నువ్వు కూడా.
మన జడ్జి గారిని రావట్లా, మన జడ్జిలను అయితే ఒకసారి చూపుతాను ఉండండి. బయటికి రండి అమ్మ ఒకసారి మీరు. విరుగండి, పిల్లలు అయితే ఎలా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి జల్ల వేయాలన్నమాట. జల్ల వేసే ముందు హాయ్ చెప్పండి, హాయ్ మాట్లాడండి, పలకరించండి.
హాయ్.
ఎలా ఉన్నారు, బాగున్నారని మీరు మాట్లాడతలేదని అని అంటున్నారు, మాట్లాడండి. సిరి అన్సి సితారా,
హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
అవ్వో ఇటు చూసి మాట్లాడాలి. అన్సి సిరి నువ్వు వాళ్ళు కొంచెం సిగ్గుపడుతున్నారులేండి. ఇందాక బోర్ల అంకుల్ అయితే ఒక ఆయన వచ్చాడండి. 50 రూపాయలు పెట్టి ఈ క్లిప్పు, ఇది ఇంకో వైట్ క్లిప్పు, అంటే ప్లక్కర్ లాగా ఉంటుంది కదా జుట్టు మొత్తానికి పెట్టుకోవడానికి, అది పిల్లలు ముగ్గురికి 3 బోర్లు పిన్నీసులు అయితే తీసుకున్నాను. 50 రూపాయలకు వాస్తవంగా రావు, అన్నీ 10 10 10 10 కాడికి ఇచ్చేసాను నేనైతే. మళ్ళీ ఇదిగో నేను పెట్టుకున్నాను కదా చెవులు ఇవి కూడా ఇందాక కొనుక్కున్నాను, పిల్లల కోసం అయితే కొన్నాను. ఇది కొంచెం స్టైల్గా ఉంది, అంటే అన్సీకి పెడదామని చెప్పాను తీసుకుని. సిరికి సెట్ అవ్వలేదు, జుట్టు ఇదంతా ముందుకు వచ్చేసేస్తున్నాను, ఎందుకంటే సిరికి పట్టలేదండి. దువ్వెనేది దూనిటి నాన్న మీకు ఒకసారి చూపిస్తాను అంటే సరిగా ఉండండి సిరి. మా సిరికి గడ జుట్టు ఎంత ఎప్పుడు అయిద్దా అని చెప్పి అనుకుంటున్నాను. సిరికి ఎట్టాగట్ట వచ్చేసేసిద్దిలేండి. మన అసలాం గారు ఉన్నారు కదా, ఆమెకి ఎప్పుడు వచ్చిద్దో మరి. నేను అసలు జీవితంలో మరి రేపు పెళ్ళి అయ్యే టైంకైనా సరే జడేస్తారో లేదో నాకైతే తెలియట్లేదు. ఏం చేసినా ఆమె గారికి జుట్టు అయితే రావట్లేదు, ఏందో మరి అసలు అర్థం కావట్లేదు. ఇది అంటే చూపించడానికంటే సరిగ్గా రావడం లేదు, నాకు తెలియదు, ఫస్ట్ టైం కదా. వాడగా వాడగా అలవాటు అవుతాయి అని చెప్పాను అన్నట్టు ఇది నేను వాడతా ఉంటే అలవాటు అయ్యిద్ది, రావట్లా, ఫెయిల్ అయ్యాను. ఇంకొకసారి ట్రై చేస్తాను. ఎట్టాగాను ఏం ఇందాక అర్థమైందండి, మళ్ళీ అర్థం కావట్లేదు. ఇది కుదరబెట్టిన బేరం అంటే ఇదేనా అనుకుంటా, రావట్లే. కాదు కాదు కాదు, సారీ సారీ, నాదే పొరపాటు. బయట నుంచి పెట్టాలి. ఇది లేట్ అయ్యిద్ది, ఇది అవ్వని పని అనమాట. అందుకని మనం దాన్ని పక్కన పెట్టేసేసి మామూలుగా వీళ్ళకి జడేసేసి వీళ్ళైతే రెడీ చేసి పంపించేసేస్తాను. వాళ్ళు పంపించిన తర్వాత నేను పచ్చడి దగ్గరికి అయితే వెళ్తానండి. ఆ క్లిప్పు సెట్ అవ్వలేదని ఇంకో క్లిప్ ఉంది కదండి, అదైతే పెట్టేశాను అనమాట. ఇలా అయితే రెడీ అయ్యి తిరగండి అమ్మ ఒకసారి చక్కని తల్లులు. అబ్బో అబ్బో, ఈయన గారు మాత్రం బాయ్ గాలి అని చెప్పాను అనరా. అదండి సంగతి. సరే మరి వెళ్ళరండి, బాయ్.
బాయ్ బాయ్.
పాట పాడాలి
పాడతా.
చిన్నడా, నాకు వినపడాలి, నువ్వు పాడాలి పాట. కలిసి వెళ్ళండి. ఇవిగోండి పచ్చిమిరకాయలు కొంచెం ఘాటుగానే ఉన్నాయండి, అందువల్ల ఎక్కువ తీసుకోలేదు. 4-5 కాయలు అయితే తీసుకున్నాను. ఒక టమాటా కాయ అయితే ఒకటి తీసుకున్నానండి, చిన్నదే. అంటే 2 గింజలు చింతపండు అంటారు కదా, ఆ చింతపండు కూడా తీసుకుంటాను అనమాట. అందుకని టమాటా తక్కువ తీసుకున్నాను. ఇవి మనం బీరకాయ తొక్కులు ఏవైతే ఉన్నాయో అంతకుముందు ఒకసారి అదే గుంజుకున్నాను, అంటే శుభ్రం చేసుకున్నానండి. మళ్ళీ ఇంకొకసారి నీళ్ళు పోసి పెట్టాను.
నాకు తెలిసి ఇలా జాడీ అవసరం లేదు, ఎందుకంటే ఫస్ట్ టైం మనం బీరకాయలు కడిగే కదా పెచ్చు తీసుకునేది, అందువల్ల ఇలా కడగడం కూడా మనకు నష్టమే. దీనిలో ఉన్న అదే ఏవైతే విటమిన్లు ఉంటాయో అవి పోవచ్చు అలా నీళ్ళల్లో పెట్టడం వల్ల. ఇదిగోండి ఇవైతే ఇలా ఉన్నాయి. మనం డైరెక్ట్గా వీటిని అయితే పొయ్యి మీద పెట్టేసుకుని ఫ్రై చేసేసుకోవాలన్నమాట, అంటే మగ్గించుకోవాలన్నమాట. ఇదిగోండి ఇవైతే ఫ్రై అవుతున్నాయి. ఈ లోపు నేను రోల్ ఏదైతే ఉందో రోల్ శుభ్రం చేసుకొచ్చుకుంటాను. ఇవేం ఫ్రై అవుతూ ఉంటాయి. ఇదిగోండి బెండకాయ అవుతుంది, బీరకాయ ఫ్రై అవుతుంది చూసారు కదా. కొద్దిగా చింతపండు ఎక్కువ వేసుకున్న పులుపు వచ్చేసిద్దండి. జీలకర్ర అంటే జీలకర్ర ఫ్రై అయితే ఆ పచ్చి వాసన అనేది పోయింది అనమాట. ఎక్కువ వేసుకున్న జీలకర్ర చేదు వచ్చేసిద్ది. ఇది పొయ్యి సరిగ్గా లేదులేండి, అందుకని బాండి ఎత్తు పల్లంగా ఉంది. మనం జాగ్రత్తగా తిప్పుకోవాలి పొయ్యి మీద వంట చేసేటప్పుడైనా. నేనైతే ఇంకా దీన్ని తాలింపు అయితే వేయనండి, అందుకని నేను నూనె ఎక్కువగా వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది మనకి ఒక పూట రావడానికి ఎక్కువ నిలవ ఉంటే తాలింపు వేసుకోవచ్చు, అందుకని నేను తాలింపు వేయట్లా. మీ ఇష్టం, మీరు తాలింపు మీ ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అది మీకు ఆప్షనల్ అనమాట. Thanks నాన్న.
ఫ్రెండ్స్ వాళ్ళు ఆడతలేరు.
వాళ్ళు సండే స్కూల్కి వెళ్ళారు, నువ్వు వెళ్ళలేదే?
నాకు మేము బాగా ఆడతాము.
సరే. అబ్బో బొడ్డు ఉల్లిపాయలుగా బుడ్డ.
మరి అయ్యే అందరికి అయ్యే వేసారు.
అవునా? ఇవ్వండి చూపిస్తా ఉండండి. ఉల్లిపాయలు బాగా పెరుగు ఉన్నాయండి, అసలు కొనలేకపోతున్నాము. 100కు 4 కేజీలు అంట. నిన్న వచ్చి నేను 100కు 2 కేజీలు అన్నాడు, 4 కేజీలు అన్నాడు కదా అని పంపించాము. ఏదైతే అదైందిలేండి, లేనప్పుడు ఉన్న సర్దుకుంటున్నాం కదా. ఇవి కూడా అలాగేనమాట. మనకి ఇవైతే దగ్గరకు వచ్చేసినాయి, అయిపోయినాయి, ఫ్రై అయితే అయిపోయినాయండి. ఇక మనం డైరెక్ట్గా రోడ్డు దగ్గరికి వెళ్ళి దంచుకోవడమేనమాట. రోలు కూడా శుభ్రం చేసేసాను, చూపిస్తానండి. ఇదిగోండి రోలు అయితే చక్కగా కడుక్కున్నాను, తడి అనేది లేకోకుండా తుడుచుకోవాలన్నమాట. రోట్లో పచ్చడి చేసి చాలా రోజులు అయిపోతుంది, చేయట్లేదు అసలుకి.
అంటే నూనె అంతా వేసేసాను అనుకోమాకనండి, ఎందుకంటే అవి ఫ్రై అవ్వాలి కదా. ఆ నూనె వేస్ట్ ఏమవుతుందో దాంట్లో రెండు అట్లు అంటున్నారు, రెండు గుడ్లు వేస్తే అది అట్టు అయిపోయింది. ఆమ్లెట్ వేసి పెట్టేసేస్తాను పిల్లలకి. ఇందులో ఉప్పు కొంచెం చప్పుడు తినేవాళ్ళు చప్పుడు తింటారు, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ తింటారు, కరెక్ట్గా తినేవాళ్ళు కరెక్ట్గా తింటారు. మీకు తగినంత మీరు వేసుకోండి. పచ్చడి అయితే నలిగిపోయిందండి. ఇప్పుడు మన వెల్లుల్లి ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుని దంచుకున్నాం. పచ్చళ్ళలో వెల్లుల్లి చాలా అంటే చాలా టేస్ట్ అనమాట, చాలా బాగుంటుంది. నేను ఎక్కువగానే వాడతాను, స్మెల్ బాగుంటుంది అనమాట. నా పచ్చడి ఇంకా అవనే అవ్వలేదు. చర్చికి వెళ్ళిన వాళ్ళు రానే వచ్చేసేస్తారు, టైం అయిపోయింది చర్చి నుంచి వచ్చే టైం. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇదంతా నేను గిన్నెలో తీసుకుని మన జడ్జిలు వచ్చిన తర్వాత అయితే మళ్ళీ మీ ముందు కనబడతాను. వాళ్ళ జడ్జిమెంట్ ఎలా ఉందనేది చూడాలన్నమాట. చర్చి అయితే అయిపోయిందండి, పిల్లలు అయితే వస్తున్నారు. రండి రండి రండి, మీకోసం ఎదురు చూస్తున్నారు, రావాలి. బాయ్. తినండమ్మా. నేను చేసిన పచ్చడి ఎలా ఉందో, నేను చేసిన కూర ఎలా ఉందో రెండు టేస్ట్ చేసి చెప్పండి మేడం గారు.
మండు పెడతాం మండు.
సూటుగా చెప్పండి, సుత్తు లేకుండా చెప్పండి, ఏది బాగుంది ఏది బాగాలేదని. ఎందుకంటే రెండోసారి మీకు మళ్ళీ వండి పెట్టాలి కదా, అప్పుడు తప్పు ఒప్పులు ఉంటే సరిదిద్దుకుంటా. సూటుగా చెబుతారా సుత్తి లేకుండా? ఏది బాగుంది ఏది సూపరు క్లారిటీ. దాని పేరు?
పచ్చడి.
పచ్చడి బాగుంది, కూర బాగాల?
కూర బాగుంది.
పచ్చడి బాగుంది. పచ్చడి బాగుంది.
పచ్చడి బాగుంది. Thanks సిరి. ఏమని చెప్పేసిద్దండి, ఉప్పులు కారాలు టేస్ట్లు మాత్రం సిరి అనమాట. వీళ్ళిద్దరూ ఏది గిట్ట అంటారు కదా సూపరు బంపరు అని చెప్పారని, అట్ట కాదు, వీళ్ళిద్దరు ఎలా ఉండ తినేసేస్తారు. మనకు వంటల్లో పేరు పెట్టాలంటే మన నాన్నగారు బాలు గారు ఎలాగో మా ఇంట్లో ఇక్కడ సిరి గారు అలా అనమాట. సరే మరి కూరలో మార్పులు చేర్పులు ఏం చేయాలి చెప్పండి సిరి గారు. అదండి సంగతి. పచ్చడి నిజంగా చాలా బాగుంటుంది అది. తాలింపు మీ ఇష్టం అండి, ఆప్షనల్ అదని చెప్పాను కదా, ఎందుకు వేయలేదంటే నేను.
పచ్చడి బాగుంటే నేను మొత్తం
Thanks.
రెండు బాగుంది.
కుమ్మేస్తా.
Thanks. ఏమో మరి అసలుకి ఏమిటో నొప్పించలేదు, అది బాగుంటే ఇది బాగుందని అదనమాట. అంటే చట్నీ అంటే మనం ఇడ్లీ దోశల్లోకి తింటాం కదా, తాలింపు వేసుకుని అలా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా సరే ఇటు చాలా మట్టికి నన్ను మాట్లాడండి.
మా కూర బాగుంది.
సరే, తక్కువ రోటి పచ్చడి అంటే ఇలా చేసేసుకుని తినడం అనమాట. ఉల్లిపాయ కూడా నేను వేయలేదు అమ్మా.
మా బాగుంది. మా తక్కువ.
సరే నేను మాట్లాడి. సరే సరే, అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోకండి.
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
బాయ్.